వికాసంలో క్రీడల యొక్క ప్రభావం ఏంటో చూద్దాం. దానికన్నా ముందు A P TET plus D S C exams prepare అవుతున్న విద్యార్థులు కంటిన్యూస్గా టూ ఇయర్స్ పాటు టెట్ కంప్లీట్ అయిన తర్వాత కూడా డిఎస్సి కోసం లాంగ్ టర్మ్ ఎగ్జామ్ బ్యాచ్ అనేది ప్లేస్టోర్ నుంచి Srinidhi Excellence యాప్లో అవైలబుల్గా ఉంది. Srinidhi Excellence యాప్ నుంచి మీరు రెగ్యులర్గా చాప్టర్ టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు, డివిజనల్ టెస్ట్లు అన్నీ కూడా రాసుకునే అవకాశం ఉంటుంది. ప్లేస్టోర్లో యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. అలాగే A P D S C study hall new batch అనేది టెట్ అయిపోయిన వెంటనే స్టార్ట్ అవబోతుంది కాబట్టి స్టడీ హాల్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు ఆల్రెడీ తెలుసు అందరికీ. Already TET paper one study hall batches అయితే ఇప్పుడు రన్ అవుతున్నాయి. నెక్స్ట్ బ్యాచ్ అనౌన్స్మెంట్ డేట్ అయితే ఇస్తాము. ఇచ్చిన తర్వాత మీరు ఎవరైతే పూర్తిగా డిఎస్సిలో జాబ్ తెచ్చుకోవాలి, రోజు ఒక పదిహేను గంటల వరకు చదవగలుగుతాము అనుకునేవారు ఎవరైనా ఉన్నట్లయితే వారు మాత్రం స్టడీ హాల్లో అడ్మిషన్ తీసుకుని నేరుగా వచ్చేసేయండి. ఇంకా కన్ఫామ్గా జాబ్ వచ్చేస్తుంది. మార్నింగ్ ఎయిట్ నుంచి నైట్ ఎయిట్ వరకు పూర్తిగా revision plus daily exam, every week grand test, రెగ్యులర్గా మీతో ఏం సిలబస్ చదివించాలో దాన్ని చదివించి within sixty days or seventy five days or forty five days ఏదైతే మనం ప్లాన్స్ అయితే డివైడ్ చేసామో ఆ ప్లాన్స్ ప్రకారం మీకు ప్రిపరేషన్ అనేది చేయిస్తాం, రివిజన్ చేయిస్తాం, ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. G K plus current affairs plus P I E వీటికి సంబంధించిన క్లాసెస్ కూడా చెప్తాం కాబట్టి అవి కూడా యూజ్ అవుతాయి మీకు. టోటల్గా రావడం, జాబ్తో తిరిగి వెళ్ళడం, అదే కాన్సెప్ట్ ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు మాత్రం అయితే స్టడీ హాల్ అడ్మిషన్ తీసుకుని నేరుగా వచ్చేసేయండి. Srinidhi study hall Gudivada last డిఎస్సిలో మన స్టడీ హాల్లో జాబ్ తెచ్చుకుని స్టడీ హాల్లో చదువుకోవడం ద్వారా ఉద్యోగం సాధించిన విద్యార్థులందరినీ మీరు చూశారు. ఈ సంవత్సరం పడబోతున్న డిఎస్సిలో మీరు జాబ్ తెచ్చుకోవాలనుకుంటే స్టడీ హాల్లో జాయిన్ అవ్వడం అనేది మీకు ఒక బెస్ట్ ఆప్షన్గా మారుతుంది. అది ఒకసారి మన ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. స్టడీ హాల్ ప్లానింగ్ మొత్తం కూడా మీకు ఆల్రెడీ చెప్పాం కాబట్టి ఇప్పుడు జరుగుతున్న బ్యాచ్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఏం జరుగుతుంది అనేది కూడా మీకు ఒక వీడియో రూపంలో అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి. సరే, ఈ వీడియోలో చూస్తుంది ఏంటంటే సైకాలజీ new topics. సైకాలజీలో ఇచ్చిన టాపిక్స్లో సిలబస్ ప్రకారం ఉన్న కొన్ని ముఖ్యమైన అంశాలు అనేవి మనం టెక్స్ట్ బుక్ ప్రకారం చదవాలి. ఆ టెక్స్ట్ బుక్ ప్రకారం ఉన్న దాంట్లో క్రీడా వికాసం అనే ఒక టాపిక్ అనేది మనం చూద్దాం. క్రీడలకు సంబంధించిన ముఖ్యమైన అంశం అనేది మన డ్రాఫ్ట్ కాపీలో ఏదైతే ఉందో ఆ డ్రాఫ్ట్ కాపీలో ఉన్న అంశాలన్నింటినీ కూడా మనం చదవాల్సిందే. హండ్రెడ్ పర్సెంట్ దాని నుంచి బిట్స్ అయితే వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఒక్కొక్క వికాసం గురించి చదువుతూ వెళ్తున్నాం. ఇప్పుడు క్రీడా వికాసం, వికాసము, క్రీడలు, ఆటలు. యుఎన్ఓ ప్రసాదించిన బాలల హక్కులలో ఆటలాడుకునే హక్కు కూడా ఒకటి. యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి బాలల హక్కులు అనౌన్స్ చేసింది తెలుసుగా మనకి nineteen eighty nine November twenty, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ ఇరవై తారీఖున బాలల హక్కుల దినోత్సవం అనేది మనం జరుపుకున్నాం కదా. నైన్టీన్ ట్వంటీ అది సరే నవంబర్ ట్వంటీ అనేది ఎవరి ఇయర్ బాలల హక్కుల దినోత్సవం జరుపుకుంటున్నాం. దాంట్లో క్రీడలు అనేవి కూడా ఇమిడి ఉన్నాయి. బాలల యొక్క శారీరక, బౌద్ధిక, మానసిక, సాంఘిక ఉద్వేగాల వికాసాలకు ఆటలు ఎంతో ముఖ్యమని, వారి క్షేమం, శ్రేయస్సు కొరకు వారిని ఆటలలో పాల్గొనేటట్లు చేయడం పాఠశాల బాధ్యత అని చెప్పి యూనిసెఫ్ చెప్పడం జరిగింది. సో యూనిసెఫ్ అనేది ఈ అంశాన్ని మరొకసారి చెప్పడం జరిగింది. బాలలు నియంత్రణ లేని స్వేచ్ఛగా ఆటలు ఆడనిస్తే వారిలో సృజనాత్మకత, కల్పనలు, ఆలోచనలు, ఊహలను పెంపొందించవచ్చు. పిల్లలు ఇతరులతో, తల్లిదండ్రులతో ఆడుకుంటున్నప్పుడు వారిలో స్నేహ భావనను, సాంఘిక కౌశలాలను, సమస్య పరిష్కారానికి కావలసిన మార్గాలు లభిస్తాయి.
ఆటలు బాలల్లో అన్వేషణ శక్తిని పెంచి భయాలను, భీతులను అదుపులో ఉంచి పెద్దల పాత్ర పోషణకు కావలసిన అవకాశాన్ని కల్పిస్తాయి. సమూహాలలో ఆడుకుంటున్నప్పుడు పిల్లల్లో సహకార గుణాలు, నాయకత్వ లక్షణాలు, స్వయం నిర్ణయక శక్తులు ఇవన్నీ ఏర్పడతాయి. కాబట్టి పిల్లల్ని ఆటలకు మనం పంపించాలి. పిల్లలు వారుండే ప్రాంతాలలో వారందరూ కలిసి వారికంటూ ఒక సంస్కృతి ఏర్పరచుకుంటారు. అంటే వారికంటూ ఒక భాష, సంకేతాలు, నియమ నిబంధనలు అనేవి పిల్లలకి ఏర్పడతాయి. ఈ బాలల సంస్కృతినే మనోవైజ్ఞానిక శాస్త్రవేత్తలు స్ట్రీట్ కల్చర్ అన్నారు. సో వారి ఉన్న స్ట్రీట్లో ఒక కల్చర్ అనేది వారికి డెవలప్ అవుతుంది. ఏడు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల మధ్య వయసు ఉన్న పిల్లలు వారున్న ప్రాంతాలలో వారున్న ప్రాంతాల చుట్టూ సమీపంలో ఉన్న వీధి, గ్రామము, వాడలు, మైదానాలు, కట్టడాలు, భవంతులు, ఫుట్పాత్లు, తోటలు, నదులు వీటిల్లో స్ట్రీట్ కల్చర్ అనేది నేర్చుకుంటూ ఉంటారు. బాలల స్ట్రీట్ కల్చర్ అనేది ఒక వారి పర్యవేక్షణ లేకుండా వారి సమూహాలకే పరిమితం. ఎవరు కూడా మనం దాన్ని పర్యవేక్షణ చేయవసరంలా. ఆ స్ట్రీట్ కల్చర్ ఆ స్ట్రీట్లో ఉన్న పిల్లలందరూ ఏర్పరచుకుంటారు. గోప్యము, రహస్యము. ప్రస్తుతం ఈ బాలలు వీధి సంస్కృతులు కనుమరుగుతున్నాయని మనం అర్థం చేసుకుంటున్నాం. పిల్లలు బయటికి వెళ్ళి ఆడుకోవడం అనేది తగ్గించేశారు. బాలలు స్ట్రీట్ కల్చర్, బాలల వీధి సంస్కృతులు కనుమరుగవుతున్నాయని టీవీలు, రేడియో, వీడియో గేమ్స్, ట్యాబ్లు, మొబైల్ ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు వలన స్ట్రీట్ కల్చర్ కనుమరుగైపోతుందని చెప్పి బాలలు ప్రకృతి రాహిత్య అస్వస్థతకు ఎన్డిడి నేచర్ డెఫిషిట్ డిజార్డర్ అనే దానికి నేచర్ డెఫిషిట్ డిజార్డర్ అనే దానికి గురవుతున్నారని చెప్పి ప్రకృతితో వాళ్ళకి రిలేషన్ పోతుందని చెప్పి రిచర్డ్ లోవ్ అనే శాస్త్రవేత్త అభిప్రాయడం జరిగింది. సో ఇది నిజమే. మీరు చూస్తున్నది కూడా మనం చూస్తున్నాం కూడా, మన పిల్లలు కూడా ప్రకృతికి దూరం అయిపోతున్నారు. నేచర్ డెఫిషిట్ డిజార్డర్ అనేది వారికి ఏర్పడుతుంది. క్రీడలు అర్థము. శిశువు బొమ్మలనే పరికరాలతో ఏర్పరచుకునే పని ప్రపంచాన్ని క్రీడ లేదా ఆట అంటారని మరియా మాంటిస్సోరి అన్నారు. సో పని ప్రపంచం అనేది ఒకటి ఏర్పడుతుందన్నమాట. వర్క్ వరల్డ్ అనేది ఎప్పుడు కూడా బొమ్మలతో ఆడుకుంటాం అనేది వారికి చాలా ఆనందం. దాన్నే మనం క్రీడ లేదా ఆట అంటారని మాంటిస్సోరి చెప్పారు. బొమ్మల ద్వారా వారి పరిసరాలను, అందులోని వ్యక్తులను గురించి వారంతటా వారే నేర్చుకుంటారు, అవగాహన చేసుకుంటారు. పిల్లలు ఆటలు ఆడడం వలన ఈ లాభాలు ఉన్నాయి. వస్తువులు ఏ విధంగా పనిచేస్తే తెలుసుకుంటారు, కొత్త ఆలోచనలు వస్తాయి, కండరాలు దృఢపడతాయి, కండరాలు నియంత్రించుకోవడం నేర్చుకుంటారు, ఊహాశక్తి పెంచుకుంటారు, సమస్య పరిష్కారం వస్తుంది, ఇతరులకు సహకారం అనేది అందించడం కూడా ఆటలు ఆడడం వలన పిల్లల్లో కనిపించే ముఖ్యమైన లక్షణాలు. మరి క్రీడలలో రకాలు. పిల్లలు ఆడుకునే క్రీడల్లో కొన్ని రకాలు చూసినప్పుడు ఫస్ట్ వన్ వచ్చేటప్పటికి శారీరక సంవేదన చలనాత్మక క్రీడలు, ఫిజికల్ ప్లే. రెండవది అన్వేషణాత్మక క్రీడలు, ఎక్స్ప్లోరేటరీ ప్లే. మూడవది అనుకరణ క్రీడలు. నాలుగవది మేక్ బిలీవ్ ప్లే. ఐదవది వినోదదాయక క్రీడలు. ఆరు వ్యక్తపరచగలిగే క్రీడలు, ఎక్స్ప్రెసివ్ ప్లే. ఏడు నైపుణ్యంతో కూడిన క్రీడలు, మనీ పులేటివ్ మ్యానిపులేటివ్ ప్లే.
ఎనిమిదవది ప్రతీకాత్మక క్రీడలు, సింబాలిక్ ప్లే. తొమ్మిది ఒకరి బదులు మరొకరు ఆడే క్రీడలు, సరోగేట్ ప్లే. పదవది ఆటలు. సో మొత్తంగా ఇలా రకరకాల క్రీడల గురించి మనం చూద్దాం. అందులో వన్ బై వన్ చూసినప్పుడు శారీరక క్రీడలు, సంవేదనాత్మక క్రీడలు అంటే పిల్లలు పరిగెత్తడము, గెంతడము, చె గెంతులు తిప్పడము, చేతులు తిప్పడము, పల్టీలు కొట్టడము, మెట్లు ఎక్కడము, దొరలడము, దాక్కోవడము, ఇవన్నీ కూడా శారీరక క్రీడలతో జరుగుతుందన్నమాట. ఈ రకం ఆటలు పిల్లల జ్ఞానేంద్రియ వికాసానికి, శారీరక అవయవాల సమన్వయానికి తోడ్పడుతూ ఉంటాయి. ఇవి సాధారణ శారీరక వికాసానికి దోహదపడతాయి. పిల్లలు తెలియకనో ఇష్టపడో ఇలాంటి శారీరక క్రీడల్లో పాల్గొంటారు. పిల్లలు ఇంటి దగ్గర ఆడతారు, బయట కూడా ఇలాంటి శారీరక క్రీడలు అయితే ఆడుతూ ఉంటారు. ఇలాంటి ఆటలను ఇతరుల సహకారంతో ఆడడం జరుగుతుంది. ఇవి వారి సామర్థ్యాల స్వీయ మదింపునకు తోడ్పడతాయి. ఇది చాలా ముఖ్యమైన క్రీడ. దీనికి ఎలాంటి వ్యయము లేకపోయినప్పటికీ మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. ఇవి మంచి శారీరక వికాసానికి తోడ్పడతాయి. వీటి ఖర్చు ఏం అవసరంలా, పిల్లలు ఆడుకోవడం వలన మంచి ఫిజికల్ ఎక్సర్సైజ్ వాళ్ళకి అవుతుంది, మంచి ఆరోగ్యం కూడా వస్తుంది అనమాట. సెకండ్ వన్ వచ్చేటప్పటికి అన్వేషణాత్మక క్రీడలు, ఎక్స్ప్లోరేటరీ ప్లే అంటే ఏంటంటే ఈ రకమైన ఆటలలో శైశవ దశలో పిల్లలు తమ శరీర భాగాలను అన్వేషించుకుంటారు, తమ జుట్టును లాక్కుంటారు, వేళ్లను చీక్కుంటారు, తన జ్ఞానేంద్రియాలను తాకుతారు. ఆటల ద్వారా విసరడము, పగలగొట్టి అందులోని భాగాలను పరిశీలించడము, పుస్తకాలు వార్తాపత్రికల్లో బొమ్మలు చూడడము, వాటిని గుర్తించడము వంటి పనులతో ఆనందం పొందుతారు. ఇలాంటి క్రీడలన్నీ కూడా అన్వేషణాత్మక క్రీడలు అనమాట. అంటే నేర్చుకుంటారు, నేర్చుకునే క్రీడలు ఇవి. ఎక్కువగా తెలుసుకుంటారు శరీర భాగాల గురించి, జుట్టు గురించి, వేళ్ళ గురించి, జ్ఞానేంద్రియాల గురించి, ఇలా కొన్ని అంశాలు అయితే పిల్లలు నేర్చుకోవడం జరుగుతుంది. అలాగే ఏదైనా వస్తువు పగలగొట్టేసి దాంట్లో బొమ్మల్లో ఏమేమి ఉండే చూడడం, మ్యాగజైన్స్ అనేది వెతుక్కుంటూ బొమ్మలు చూడడం, ఇది అన్వేషణాత్మక క్రీడలకు ఎగ్జాంపుల్స్ అనమాట. మూడో వన్ వచ్చేటప్పటికి థర్డ్ వన్ అనుకరణ క్రీడలు. అనుకరణ క్రీడలు అంటే ఏంటి అంటే శైశవ దశలో బాలలు తమ చుట్టూ ఉన్నవారు చేసే కృత్యాలను అనుకరిస్తూ సంతోషిస్తారు. పెద్దలు చదువుతున్న పుస్తకాలు చదవడం, చీపుర్లతో ఇంటిని ఊడ్చడం, గంటలు గరిటెలతో వంటలు చేయడం, పెన్నులతో క్రయాన్లతో బొమ్మలు గీయడం వంటివి చేయడంలో సహాయపడతారు. ఇలాంటి క్రీడలన్నీ కూడా ఏ క్రీడలకు ఎగ్జాంపుల్స్ అంటే అనుకరణ క్రీడలు. నాలుగోది మేక్ బిలీవ్ ప్లే. ఈ రకమైన ఆటలు పిల్లలు శైశవ దశ అంతానికి ఆడడం ప్రారంభిస్తారు. బొమ్మలకు ప్రాణం ఉందని భావించి వాటికి స్నానాలు చేయించడం, పాలు పట్టించడం, బొమ్మలకి దుస్తులు వేయడం, బొమ్మలకి ఆహారం తినిపించడం, బొమ్మలతో మాట్లాడడం వంటివి చేస్తారు. మగపిల్లలైతే ఖాళీ డబ్బాలను, పెట్టెలను వాహనాలతో పోల్చి వాటిని నడుపుతూ ఉంటారన్నమాట. ఇది మేక్ బిలీవ్ ప్లే అనే క్రీడలు. ఐదవది వినోదదాయక క్రీడలు. పిల్లలు గేయాలు పాడడం, అభినయించడం, కథలు చెప్పడం, వినడం, టీవీలు చూడడం, డాన్సులు చేయడం, పుస్తకాల్లో బొమ్మలు చూడడం, ఇతరులు అంటే ఆట, కుంటి ఆట వంటి ఆటలు పాల్గొనడం అనేది వినోదదాయక క్రీడలు అనమాట. ఇవన్నీ కూడా పిల్లలు ఆడుతూ ఉంటారు. నెక్స్ట్ ఏకాంత క్రీడ, సాలిటరీ ప్లే. ఏకాంత క్రీడ అంటే శైశవ దశలో పిల్లలు ఆడుకునే ఆటలకు నియమ నిబంధనలు ఏమి ఉండవు.
అవి స్వేచ్ఛగా, యథేచ్ఛగా, స్వతసిద్ధంగా ఆడుకుంటారు. పిల్లలు ఈ దశలో వారికి ఇష్టమైన ఏ యొక్క నిర్బంధము లేకుండా ఆడుకుంటారు. శైశవ దశలో వీరు సాధారణంగా ఒంటరిగా ఆడుకుంటారు. అందుకే ఇలాంటి క్రీడలను ఏకాంతర క్రీడలు అంటారు. వీరు ఇతర పిల్లలతో కలిసి ఆడుకోరు, వారి సహకారం తీసుకోరు. ఆట వస్తువులను ఇచ్చిపుచ్చుకోవడాలు ఏమి జరగవు. ఆటలు సామూహికంగా కూడా జరగవు. ఒంటరిగా తన గదిలో తానే ఆడుకుంటూ ఉంటాడు. అలాంటి క్రీడలను ఏమంటారంటే ఏకాంతర క్రీడలు అంటారు. ఈ రకమైన క్రీడ ఒంటరి ఆటను సూచిస్తుంది. పిల్లలు ఒంటరిగానే ఆడడానికి ఇష్టపడతారు, సంతోషపడతారు. బొమ్మలే వారికి మంచి స్నేహితులు. ఇటువంటి సమయంలో పెద్దలు పిల్లలు ఆడుకోవడానికి ప్రోత్సహించడం వారి వికాసానికి ఎంతగానో దోహదం చేస్తుంది. బాలలు రోజులో ఏదో కొంత సమయంలో మాత్రమే ఆడుకుంటారు. సెకండ్ వచ్చేటప్పటికి సమాంతర క్రీడలు, ప్యారలల్ ప్లే. ప్యారలల్ ప్లే అంటే ఏంటి అంటే శైశవ దశ అంతంలోనే పిల్లలు ఇతర పిల్లలు ఆడుకోవడాన్ని గమనిస్తారు. ఇతర పిల్లలు ఎలా ఆడుకుంటున్నారో గమనిస్తారు. తర్వాత తాము అలానే ఆడుకుంటారు. ఇతర పిల్లలు ఎలా ఆడుకుంటున్నారో వీరు కూడా అలాగే ఆడుకుంటారు. ఇతరులు ఆడే ఆటలను వీరు అనుకరిస్తూ ఆడడం వలన వీటిని సమాంతర క్రీడలు అంటారు. ఉదాహరణకు పాఠశాలలో పెద్ద పిల్లలు క్రికెట్, కబడ్డీ, వాలీబాల్ ఆడుతున్నప్పుడు చిన్నపిల్లలు వాటిని చూసి ఆటలు ఆడటం జరుగుతుంది కదా. అది ఇతరులు ఆడటం చూసి వారిని అనుకరిస్తూ ఆడటం అనేది జరుగుతుంది. అది సమాంతర క్రీడలు. మూడవది సంసర్గ క్రీడలు. శైశవ దశ పూర్తయి బాల్యదశ ప్రారంభమవుతున్నప్పుడు అంటే సుమారుగా మూడు లేదా నాలుగు సంవత్సరాల వయసులో పెద్ద పిల్లలు సంసర్గ క్రీడలు ఆడతారు. ఇందులో సమూహాలలో పాల్గొనడం జరుగుతుంది. సమూహాలతో ఆడుకుంటారు, గ్రూప్తో ఆడుకోవడం జరుగుతుంది. అయినప్పుడు వారు వ్యక్తిగతంగా స్వతంత్రంగా ఆడుకోవడానికి ఎక్కువ మొగ్గు చూపుతారు. సంసర్గ క్రీడల్లో కూడా సమూహంలోనే ఉంటారు, కానీ వ్యక్తిగతంగా ఆడుకోవడానికి ఇష్టపడతారు. ఉదాహరణకు చెప్పాలంటే పిల్లలు ఇసుకలో అందరూ ఆడుకుంటారు. ఒక యాభై మంది పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటారు. కానీ ఎవరి ఇల్లు వాడే కట్టుకుంటూ ఉంటాడు. ఎవరి ఇసుకతో ఎవరి ఇల్లు, ఎవరి బొమ్మరిల్లు వాళ్ళే కట్టుకుంటూ ఉంటారు. అంటే పిల్లలు సమూహంలో ఉన్నప్పటికీ ఎవరి ఆటల్లో వారు పూర్తిగా లీనమైపోతారు. ఇది కొంతవరకు వ్యక్తిగతంగా ఉంటుంది, కానీ పక్కన వాళ్ళతో కలిసి ఆడుకోవడం అనేది అక్కడ కామన్గా పాయింట్ జరుగుతుంది అనమాట. సో ఇలాంటి క్రీడలను సామూహిక క్రీడా దశకు ఒక కీలకమైన సంక్రమణ దశగా పేర్కొనవచ్చు. అంటే నెక్స్ట్ అందరూ కలిసి ఆడుకునే క్రీడలకి ఇది ఒక స్టెప్ అనమాట, పునాది లాంటిది ఈ క్రీడ. ఇక్కడ అందరితో కలిసే ఉంటారు, కానీ ఎవరాట ఆట ఆడుకుంటూ ఉంటాడు. ఈ దశలో పిల్లలు స్నేహితులను ఏర్పరచుకు అనువైంది. భాషా వికాసానికి, సృజనాత్మక ఆలోచనకు మరియు ఊహాత్మక ఆలోచనకు దోహదపడుతుంది సంసర్గ క్రీడ. ఇక తర్వాతది సహకార క్రీడలు. సహకార క్రీడలు అంటే కోఆపరేటివ్ గేమ్స్ అనేది. పూర్వబాల్య దశలో ఏకాంతంగా ఆడుకోవడం సర్వసాధారణం. పూర్వబాల్యం అంతమయ్యేటప్పటికీ పిల్లలు వారికి అనుగుణంగా ఆటల్లో నియమాలను ఏర్పరచుకుంటూ మార్చుకుంటూ ఆడే ఆటలను ఇష్టపడతారు. నియమాలు లేదా షరతులతో కూడినటువంటి ఆటలలో నాలుగు సంవత్సరాల వయసులో పిల్లలు పాల్గొనలేరు. అక్కడ కండిషన్స్తో ఉన్న ఆటలు అయితే ఫోర్ ఇయర్స్ వాళ్ళు ఆడలేరు. ఉత్తర బాల్య దశలో పిల్లలు board games, card games, outdoor games, indoor games ఇలాంటివన్నీ ఆడించి ఆనందించగలుగుతారు. ఈ ఆటలలో పిల్లలు ఆటకు సంబంధించిన నియమాలను, షరతులను తెలుసుకుని వాటిని పాటిస్తారు. పెద్ద పిల్లలు నిర్దిష్టమైన నియమాలు గల ఆటలను ఆడుతూ ఆనందిస్తారు. అంటే పిల్లల పెరుగుదలతో పాటు ఆడే ఆటల సరళి కూడా మారిపోతుంది అనమాట. ఉత్తర బాల్య దశకు వచ్చేటప్పటికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో ఉన్న ఆటలు అయితే పిల్లలకి బాగా ఇంట్రెస్ట్గా ఉంటాయి అన్నమాట.
నెక్స్ట్ పోటీ క్రీడ. ఉత్తర బాల్యదశ ప్రారంభానికి అంటే సిక్స్ ఇయర్స్కి ఫైవ్ ఇయర్స్కి ఐదు దశ ఐదు సంవత్సరాల వయసులో పిల్లలు చేరుకున్నప్పుడు నియమ నిబంధనలతో కూడుకున్న జట్టు క్రీడలు ఆడడానికి సిద్ధంగా ఉంటారు. పోటీ క్రీడలకు ఇష్టం. ఈ వయసులో పిల్లలు స్నేహితులతో, పెద్దవారితో మరియు ఉపాధ్యాయులతో కొత్త ఆటలు నేర్చుకోవడంలో చురుగ్గా ఉంటారు. ఇటువంటి ఆటల్లో వారు ఆరోగ్యకరమైన పోటీతత్వాన్ని పెంచుకుని ఇతర పిల్లలను అధిగమిస్తారు. పిల్లల యొక్క నైపుణ్యము మరియు దక్షతను పరీక్షించబడి స్నేహితులు, ఉపాధ్యాయులు మరియు పెద్దల చేత గుర్తించబడేట్లు ప్రవర్తిస్తారు. ఈ ఆటల్లో నేనే గెలవాలి, ఈ రూల్స్ అన్ని పాటిస్తూ నేను గెలుద్దామని చెప్పి అనుకుంటాడు అనమాట. పోటీ క్రీడ ఉపాధ్యాయులు మరియు పెద్దల చేత గుర్తించడం అనేది ఇక్కడ జరుగుతుందన్నమాట. ఇలాంటి పోటీ క్రీడలు బాలల్లో ఆత్మగౌరవాన్ని, వాస్తవ స్నేహాన్ని పెంపొందింపజేస్తాయి. తర్వాతది వ్యక్తపరచగలిగే క్రీడ, ఎక్స్ప్రెసివ్ ప్లే. ఇది పేరుకు తగ్గట్టుగానే ఈ విధమైన ఆట పిల్లలు ఆటలాడుతున్నప్పుడు వారి సొంత అభిప్రాయాలను, భావాలను వెలిపుచ్చడానికి అవకాశాలు ఉంటాయి. ఇలాంటి ఆటల్లో drawing papers, water colours, crayons, రంగు పెన్సిళ్ళు, బంకమన్ను, నీళ్లు, స్పాంజి బొమ్మలు తయారు చేయడము, నమూనాలు తయారు చేయడానికి మరియు ఇతర సంగీత వాయిద్యాల ద్వారా లయబద్ధమైన శబ్దాలు జనింపచేయడానికి ఇలాంటి వాటికి ఈ క్రీడలు అనేవి ఎగ్జాంపుల్స్ అన్నమాట. ఇలాంటి కృత్యాలు అన్ని పిల్లలు వారి యొక్క సంవేదనలు, కోరికలు మరియు సామర్థ్యాలను వ్యక్తపరచడానికి ఇవి దోహదపడుతూ ఉంటాయి, వ్యక్తపరుస్తారనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి నైపుణ్య క్రీడలు, మ్యానిపులేటివ్ ప్లే. పిల్లలు పరిసరాలలోని వస్తువులను తమ ఆటలలో ఉపయోగిస్తూ ఆనందపడుతూ ఆడే ఆటలే నైపుణ్య క్రీడలు. శైశవ దశ నుంచే పిల్లలు వివిధ వస్తువులను, పరికరాలను ఉపయోగిస్తూ ఆటలాడడం ప్రారంభిస్తారు. ఇంట్లో తల్లిదండ్రులతో, పెద్దవారితో ఇంట్లో వస్తువులతో ఆడుతూ ఉంటారు. వయసు పెరిగే కొద్దీ పజిల్స్ మరియు యంత్ర నిర్మితమైన బొమ్మలతో బ్యాట్ బాల్తో ఆడుకుంటారు. ఈ విధమైన ఆటలు పిల్లల యొక్క ఊహాశక్తిని, సృజనాత్మకతను ప్రేరేపించి వారిని వికాసాత్మకంగా అభివృద్ధి చెందేట్లు చేస్తాయి నైపుణ్య క్రీడలు అనేవి. నాటకీకరణ క్రీడలు. బాలలు దొంగ, నేను దొంగ, నువ్వు పోలీసు, ఇది కొట్టు, ఇది టీచరు, ఇది కండక్టరు, వీరు డ్రైవరు, ఇలాంటి పాత్రలు అనుసరిస్తూ ఆడుకునే క్రీడల్ని నాటకీకరణ క్రీడలు అంటారు. ఒకరి బదులు ఇంకొకరు ఆడుకునే ఆటలు. పిల్లలు పూర్తిగా కానీ పాక్షికంగా కానీ కదలలేని స్థితిలో ఉన్న పిల్లలు ఆటలు ఆడలేని పరిస్థితుల్లో, ఆడలేని సందర్భాలలో వేరే పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ ఆటలలో పాల్గొని ఆడే ఆటలను సరాగేటు ఆటలు అని చెప్పి పిలుస్తాం మనం. ఇటువంటి ఆటను పిల్లవానికి బదులుగా వేరొకరు తన తరపున ఆడడం వలన పిల్లవాడు ప్రేరణ పొంది ఆనందానికి లోనవుతాడు. ఉదాహరణకు దీపావళి సందర్భంగా పిల్లలు ఇతరులు బాణాసంచా కాల్చుటను తన కళ్ళతో గమనించి ఆనందపడతాడు. ఇది చాలా శక్తివంతమైన ఆట. సో ఇది ఒకరి బదులు మరొకరు ఆడే ఆట అనమాట. వివిధ వికాసాలలో ఆటలు ఎలా ఉంటాయి అనేది చూసినప్పుడు ఆటలు పిల్లలకి వికాసాల పరంగా మూర్తిమత్వం అభివృద్ధి చెందడానికి సహాయపడతాయి. భౌతిక వికాసం, సాంఘిక వికాసం, ఉద్వేగ వికాసం, మానసిక వికాసం, నైతిక వికాసానికి ఆటలు దోహదపడుతూ ఉంటాయి. ఆటలు శారీరక వికాసానికి ఎలా దోహదపడతాయి చూసినప్పుడు ఫిజికల్ డెవలప్మెంట్ పరంగా ప్లేస్ అనేవి ఏ విధంగా ఉపయోగపడతాయి చూస్తే ఆటలు సూక్ష్మ కండర మరియు స్థూల కండర చలనానికి, నైపుణ్యాలకి అభివృద్ధి దోహదపడతాయి. కండరాలు మజిల్స్ డెవలప్ చెందడంలో బాగా సహాయపడతాయి. పిల్లలు కొన్ని శారీరక కదలికలను కేవలం సంతోషం కోసమే చేస్తారు. ఉదాహరణకు వస్తువులను కిందకు పడేసి ఆనందిస్తారు, దాన్ని మరలా మరలా చేస్తారు. ఇలాంటి కృత్యాలు సరళత్వం నుంచి కఠిన స్థాయి వరకు సంబంధించినదిగా ఉండి శారీరక వికాసానికి దోహదపడతాయి. శారీరక వికాసం అనేది ఆటల వలనే సంభవిస్తుంది. ఏ ఆటకు సంబంధించిన ప్రాథమిక ఫలితము పిల్లలకు సంతోషాన్ని అందించడమే, అంతే.
అది శారీరక వికాసం జరుగుతుంది దాంట్లో. ఆటలు ఉద్వేగ వికాసం. పిల్లలు ఆటలాడేటప్పుడు పంచుకోవడం వలన ఒకరికి ఒకరి పట్ల సంరక్షణ, సహకార భావాన్ని కలిగి ఉండడం అలవాటం జరుగుతుంది. ఆటలు ఆడేటప్పుడు నియమ నియమ నిబంధనలు పాటిస్తూ వారి గురించి ఆశించిన ఫలితాలను దృష్టిలో పెట్టుకుని దానికి అనుగుణంగా ప్రవర్తిస్తారు. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని పాటిస్తారు, వాటితో పాటు దాని ఫలితాలను దృష్టిలో పెట్టుకుని ఆడతారు. వ్యక్తి అంతర్గత సంబంధాలు విజయవంతంగా సాగించడానికి తగిన ఉద్వేగాలను, ఉద్వేగ పరిణితిని పొందుతారు. తల్లిదండ్రులతో కానీ, తోబుట్టువులతో కానీ పిల్లలు బోర్డు గేమ్లు కానీ, క్రికెట్ బాల్స్ కానీ ఆడిన పిల్లల్లో ఆత్మగౌరవం ఎంతగానో వికసిస్తుంది. పిల్లలు తల్లిదండ్రులతో వారి ఆనందాన్ని, సంతోషాన్ని పంచుకునే ప్రయత్నం చేస్తే, వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తే వారి పట్ల శ్రద్ధ వహిస్తున్నట్లు సందేశం అవుతుంది. అందువలన ఆటలు పిల్లల్లో ఆశించిన ఉద్వేగాలను, ఆవేశాలను అదుపు చేసుకోవడం జరుగుతుందన్నమాట. సో ఆటలు ఉద్వేగ వికాసం అది. ఆటలు మానసిక వికాసం. పిల్లలు ఆటలు మరియు క్రీడల పట్ల క్రీడల వలన మానసిక ప్రేరణ పొందుతారు. పిల్లలు ఆటల వల్ల జ్ఞానాన్ని పొందుతారు. ఆటలు లేదా క్రీడలు ఆడేటప్పుడు వారి ఆలోచన, స్మృతి, నిర్ణయాధికారం, సమస్య పరిష్కారం, సృజనాత్మక ఆలోచన మరియు ఉన్నత క్రమ ఆలోచన నైపుణ్యాలు వినియోగించుకుంటారు. కాబట్టి పిల్లలు సమస్య పరిష్కారంలో వాళ్ళ ఆలోచన సామర్థ్యాలని, స్మృతిని ఉపయోగించుకోగలుగుతారు. ఆటలు, పజిల్స్ మొదలగు వాటిలో పాల్గొన్నప్పుడు వారి సమస్య పరిష్కార నైపుణ్యాలు పెరుగుతాయి. ఆటలు ఆడేటప్పుడు పిల్లలు భాషను ఉపయోగించడం జరుగుతుంది. భాషా సామర్థ్యం కూడా బలపడుతుంది. ఎందుకంటే పిల్లలు ఆడినప్పుడు ఇతరులతో తన భావాలను భాష ద్వారా మాత్రమే వ్యక్తపరుస్తారు. పిల్లలు ఆటలు ఆడేటప్పుడు చేతనంగా కానీ అచేతనంగా కానీ పరిమాణము, ఆకారము, కాలము, రంగు, ప్రాదేశిక భావనలను అవగాహన చేసుకుంటారు. వివిధ వస్తువుల మధ్య సంబంధాన్ని విద్యా సంబంధిత బొమ్మలు, పదాలను ఉపయోగించడం వలన పిల్లలు పదజాల అభివృద్ధి, పరిసరాలు, ప్రపంచానికి సంబంధించిన భావనలను అవగాహన చేసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. మరి ఆటల వలన సాంఘిక వికాసం జరుగుతుందంటే జరుగుతుంది. ఆటల వలన పిల్లలలో పెద్ద ఎత్తున సాంఘిక వికాసం జరుగుతుందని మనం పేర్కొంటాం. మొదట శిశువులు అహం కేంద్రీకృతంగా ఉంటుంది, ఈగోసెంట్రిక్గా ఉంటుంది. అదే శిశువు పెరుగుతున్న కొద్దీ ఇతరులతో తన తోటి వారితో ఆడుకోవడం ప్రారంభిస్తాడు. పిల్లలు పెరిగే కొద్దీ జట్టు కృత్యాలలో, పోటీలలో పాల్గొనడం వలన సాంఘిక వికాసానికి లోనవుతారు. ఇతరులు తమ వస్తువులను, ఆలోచనలను పంచుకుంటారు. ఓపిక, సహనం, నిర్లక్ష్యం మరియు గెలుపు ఓటమికి సంబంధించిన అంశాలు అవగాహన చేసుకుంటారు. ఆటల ద్వారా పిల్లలు నియమాలు పాటించడం, రెఫరీ సంకేతాలు అర్థం చేసుకోవడం, ఇంటి సమాజంలో ఆచార నియమాలు పాటించడం ద్వారా సాంఘికంగా మరింత మొదలు మెరుగుపడతారు. ఆటలు నైతిక వికాసం, ప్లేస్ మోరల్ డెవలప్మెంట్. క్రీడలు నియమ నిబంధనలతో ఉంటాయి కాబట్టి అందులో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా నియమ నిబంధనలు కట్టుబడి ఉండాలని పిల్లలు గ్రహిస్తారు. ఆటలలో నియమ నిబంధనలు పాటించకపోతే ఉల్లంఘిస్తే ఆటల నుంచి తమను వెలివేయడం జరుగుతుందని, పిల్లలు శిక్షించడం జరుగుతుందని చెప్పి తెలుసుకుంటారు. ప్రస్తుతం పిల్లలు టీవీల్లో మ్యాచ్లు చూస్తూ ఉంటారు మరియు పేపర్లో చదువుతూ ఉంటారు. కావున క్రీడల పట్ల సరైన అవగాహన కలిగి ఉండడం అనేది నైతిక వికాసం డెవలప్ చెందడంలో కూడా చాలా రోల్ ప్లే చేస్తుంది. ఆటలు సామూహిక గతిశీలత. క్రీడలు సామూహిక గతిశీలత ఒకదానితో ఒకటి అవినాభావ సంబంధం కలిగి ఉంటాయి. ఆటలాడేటప్పుడు సమూహంలోని సభ్యుల పరస్పర మానసిక సంబంధాల ప్రచర్యల వల్ల వారి అనుభూతుల ఉద్వేగం ఆధారంగా ఒక ఏకదృష్టిని పెంచుకుంటారు.
క్రీడల్లో జట్టు పోటీల్లో సామూహిక గతిశీలత దోహదం చేస్తుంది. ప్రతి జట్టుకు కొన్ని నిర్దిష్ట లక్ష్యాలు ఉంటాయి. అదేవిధంగా పిల్లలకు ఆటల పరంగా కొన్ని లక్ష్యాలు ఉంటాయి. ఆ లక్ష్య సాధన ఒంటరిగా సాధ్యం కాదు, గ్రూప్గా సాధించాలని చెప్పి తెలుస్తుంది. కాబట్టి వారికి జట్టులో సభ్యుడిగా ఎలా ఉండాలి అనే విషయాన్ని తెలుస్తుంది. ఆటలు విభేదాల పరిష్కారం. సాధారణంగా ఆటల్లో గొడవలు వస్తూనే ఉంటాయి. టీం లక్ష్యాలు సాధించడానికి టీం లీడర్లు సంప్రదింపుల ద్వారా అవసరాలు తీర్చుకుని ఇరు వర్గాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పరిష్కరించి తమ అవకాశాలను మెరుగుపరచుకోవడమే జరుగుతుంది. ఒప్పందం లేదా సంప్రదింపులు చేయడం లేదా మధ్యవర్తిత్వం నెరపడం అనేది నైపుణ్యంతో కూడుకున్న ప్రక్రియ. ఏ సమూహానికి నష్టం వాటిల్లకుండా ఇరు వర్గాలు లాభపడే విధంగా టీం నాయకులు నైపుణ్యాలను పెంచుకుంటూ ఉండాలి. దీనిలో భాగంగా విభేదాలకు కారణమైన అంశాన్ని, దాని కారణాలను అన్వేషించాలి, చర్చించాలి. చర్చించడానికి తగిన నైపుణ్యం ఉండాలి. సమస్య పరిష్కారం పట్ల ఆసక్తి ఉండాలి. తన అవసరాలను తీర్చుకోవడానికి ఇతరుల సమస్యను తన సమస్యగా భావించి మరి సమస్య పరిష్కారం వైపుకు వెళ్తారనమాట. చర్చలను సఫలవంతం దిశగా పరిష్కరించుకుని తదుపరి వాటిని అమలుపరచడం అనేది చేయాలి. ఇది క్రీడలకు సంబంధించి, క్రీడా వికాసానికి సంబంధించి మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన అంశాలు. రకరకాల క్రీడలు, ఆ క్రీడల్లో ఉన్న అంశాలు చూశారు మీరు. క్రీడలు ఏ ఏ వికాసాల మీద ఎలా ప్రభావితం చేస్తాయి అనేది ఒకసారి చూశారు మీరు. ఈ బుక్ని చదవండి సొంతంగా. చదవలేని వారు ఖాళీగా ఉన్న తర్వాత, చదివేసిన తర్వాత ఖాళీగా ఉన్నవారు రివిజన్ కోసం అయితే వీడియోస్ చూడండి. ముందుగా యాక్చువల్గా ఈ బుక్ అనేది చదవండి. మీకు గ్రూప్లో పెట్టాం కాబట్టి ఈ బుక్స్ అయితే రివిజన్ చేయండి. ఇది క్రీడలకు సంబంధించి. తర్వాత మనకి నెక్స్ట్ వీడియోలో ఈ డిఎడ్ డ్రాఫ్ట్ కాపీలో లేదా మనకి ఇచ్చిన tet syllabus లో ఉన్న ముఖ్యమైన అంశాలు మనం గమనించినప్పుడు ఆత్మభావన గురించి, స్వీయ వర్ణన, స్వీయ గుర్తింపు, స్వీయ భావన, స్వీయ గౌరవం, అలాగే సామాజిక పోలిక, అంతర్లీకరణ, స్వీయ నియంత్రణ, సంస్కృతి, జెండర్ వికాసం, ఈ అంశాలన్నింటినీ కూడా మనం ఈ వీడియోలో తర్వాత వీడియోలో చూడబోతున్నాం అనమాట. ఆ వీడియో కూడా చూడండి. వన్ బై వన్ వీడియోస్ అన్నీ మీ దగ్గర ఉంటే మీకు ప్రిపరేషన్ ఈజీ అవుతుంది. అక్కడతో మనకి ఈ first chapter, second chapter complete అవుతుంది. తర్వాత థర్డ్ చాప్టర్లో ఏముందనేది కూడా రోజు ఒక్కొక్క వీడియో చేస్తాను. Please subscribe our channel. A P TET plus D S C exams కోసం Srinidhi Excellence యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. A P TET plus D S C study hall యొక్క కాంటాక్ట్ నెంబర్స్ కోసం కాంటాక్ట్ నెంబర్స్ ఆల్రెడీ డిస్ప్లే అవుతుంది కాబట్టి కాంటాక్ట్ నెంబర్స్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. tet కంప్లీట్ అయిపోయిన వెంటనే డిఎస్సి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. లిమిటెడ్ అడ్మిషన్స్ మాత్రమే ఉంటాయి కాబట్టి జాయిన్ అయిన వారందరికీ జాబ్ రావాలి అంతే. సో ఓకేనా? Thank you very much.